శ్రీశైల మహాక్షేత్రంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు వైభవంగా జరిగాయి. రెండవ శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని శ్రీశైల దేవస్థానం ఆధ్వర్యంలో జరిగిన ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాలకు విశేష స్పందన లభించింది. ప్రధాన ఆలయం సమీపంలోని చంద్రవతి కళ్యాణ మండపంలో సుమారు వెయ్యి మంది ముత్తైదులు సామూహిక వరలక్ష్మి వ్రతాలను జరిపించుకున్నారు. వేదికపై శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులతో పాటు వరలక్ష్మీదేవి మూర్తిని నెలకొల్పారు. ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా వరలక్ష్మి వ్రత పూజలు నిర్వహించారు. మహిళా ముత్తైదులు దేవస్థానం యంత్రాంగం పూజా సామాగ్రిని ఏర్పాటు చేసింది. ఇక వరలక్ష్మి వ్రతాన్ని జరిపించుకున్న మహిళలకు దేవస్థానం తరపున కార్యనిర్వాహకాధికారి డి పెద్దిరాజు చీర, జాకెట్, గాజులు, తులసి మొక్క, మూడు రకాల ప్రసాదాలు అందజేశారు.
శ్రీ లక్ష్మీనారాయణ శ్రీ వాణి శ్రీ మహాపార్వతీభ్యో నమః. శ్రీ గురుచరణాయ సర్వేభ్యో పుష్పాణి సమర్పయామి.